పిఠాపురంలో వర్మ ఒక సంచలన ప్రకటన చేశారు. తాజాగా గత కొద్ది రోజులుగా ఆయన మీద నడుస్తున్న ట్రోల్స్ ఏవైతే ఉన్నాయో, ఆయన త్వరలో రేపో మాపో వైసీపీలో చేరబోతున్నారు, Pawan కళ్యాణ్ వెంట తిరిగితే, Pawan కళ్యాణ్ గెలిపిస్తే ఆయన రాజకీయ భవితవ్యం క్లోజ్ అయిపోతుంది, ఆయనకి ఇంకా రేపొద్దున రాజకీయ పుట్టగతులు ఉండవు, నా సొంత నియోజకవర్గం పిఠాపురం అని చెప్పుకోవడానికి ఉండదు, ఒకసారి Pawan కళ్యాణ్ గెలిస్తే మళ్ళీ ఆయనకి ఇంకా అవకాశం రాదు, మళ్ళీ ఆయనకి అక్కడ సీట్ ఇస్తారు. ఈ సో ఇవన్నీ ఆలోచించి ఆయన దూరంగా ఉన్నారు గత కొద్ది రోజులుగా, Pawan వెంట ఉండట్లేదు అనేది ఒక ప్రచారం. ఎందుకంటే వరుణ్ తేజ్ వస్తున్నారు, చాలామంది నాయకులకు వచ్చి అక్కడ జబర్దస్త్కి సంబంధించిన టీం కానీ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కానీ వీళ్ళందరూ వచ్చి అక్కడ ప్రచారం చేస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో వర్మ కాస్తంత దూరం అయ్యారు అంటే ఆయన అలిగారు, లేదంటే ఆయన రాజకీయ భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటున్నారు అని ప్రచారం జరిగిన నేపథ్యంలో దాని మీద ఆయన ఒక కీలక ప్రకటన చేశారు. వాటన్నింటినీ కొట్టిపారేశారు. ఖచ్చితంగా Chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు నేను పనిచేస్తున్నాను, నేను Chandrababu మనిషిని, Chandrababu చెప్పినట్టే చేస్తాను, Chandrababu చెప్పినట్టే వింటాను, ఆయన నా మీద పెట్టిన బాధ్యత, నాకున్న టార్గెట్, నా మీద పెట్టిన లక్ష్యం Pawan ని గెలిపించడం లక్ష ఓట్ల మెజార్టీతో, నేను అదే పనిలో ఉన్నాను, ఇదంతా ఫేక్ ప్రచారం, నేను ఏ పార్టీలో చేరట్లేదు, వైసీపీలోకి వెళ్ళట్లేదు అంటూ ఆయన సంచలన కామెంట్స్ అయితే చేశారు.